సో మీకు ColorStrategy తెలుసా? అసలు కలర్ మీ డేని డిజైన్ చేస్తుందన్న విషయం తెలుసా? అంటే కలర్ అంటే డేని డిజైన్ చేయడం ఏంటా అని అనుకుంటూ ఉంటారు. సరే, జనరల్ గా మనం కలర్ గురించి మాట్లాడుకుంటే మెయిన్ ఏంటి? మనం వేసుకునే బట్టలు, అవునా? సో అంటే నువ్వు వేసుకున్న కలర్ బట్టలను బట్టే ఆ రోజు నీ డే డిపెండ్ అయి ఉంటుంది అన్న విషయం తెలుసా కదా? ఫర్ ఎగ్జాంపుల్, మీరు కనుక ఒక రెడ్ కలర్ డ్రెస్ వేసుకుంటే ఆ రోజు మీరు చాలా అగ్రెసివ్ గా ఉంటారు, అందరూ మిమ్మల్ని చూస్తూ ఉంటారు, మీరు చాలా అట్రాక్టివ్ గా ఉంటారు, అందరిలో కమాండింగ్ గా మాట్లాడుతూ ఉంటారు, ఒక తెలియని ధైర్యం వస్తూ ఉంటుంది, చేసే పనిలో చాలా కాన్సన్ట్రేషన్ గా ఉంటుంది. సో ఇవన్నీ ఆ రోజు మనం వేసుకున్న కలర్ ని బట్టి రెడ్ కలర్ అని. సో ఇకపోతే మనం బ్లూ గురించి మాట్లాడుకుందాం. సో బ్లూ కలర్ ఆ డ్రెస్ కనుక మీరు వేస్తే ఆ డే అంతా చాలా మీకు కూల్, కామ్, సెటిల్నెస్ ఉంటుంది అనమాట. అంటే ఎక్కడ అగ్రెషన్ చూపించరు, ఎక్కడ ఏమి డిప్రెషన్ లాంటివి ఏమి రావు, అండ్ చేసే వర్క్ లో కామ్నెస్ ఉంటుంది, స్టైల్ ఉంటుంది, ఒక కామ్ గోయింగ్ డే ఉంటుంది blue colour. And orange colour dress కనుక వేసుకుంటే అరుచల ఎలా ఉంటారంటే హ్యాపీ పర్సన్ లా ఉంటారు అనమాట. లైక్ జోవియల్ గా ఉండడం, నవ్వుతూ ఉండడం, జోకులు వేస్తూ ఉండడం, ఇలా చేస్తూ ఉంటారు. కలర్ చాలా అంటే చాలా డిపెండ్ అయి ఉంటుంది మన డేలో. Choose your colour, what to wear.